కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
ఈ నెల ఇరవయో తేదీ బుధవారం రోజున తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టడానికి ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టినటువంటి సందర్భంలో శృంగేరి పీఠం వారి అనుమతితోటి ఆలయ విస్తీర్ణ, ఆలయ జీర్ణోద్ధరణ, ఆలయ అభివృద్ధికి వచ్చేటువంటి రాజన్న భక్తులకు శీఘ్రంగా దర్శనం కల్పించాలనే లక్ష్యంతో మరి వారి చేతుల మీదుగా బ్రాహ్మణోత్తములు పెట్టినటువంటి ముహూర్తానికి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం. జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు ఉన్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, చేనేత జౌళి శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు అనేక మంది రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లాకు సంబంధించి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లను ఈరోజు పరిశీలించడానికి హెలిప్యాడ్ సభాస్థలిని పరిశీలించడం జరుగుతుంది. ఆనాడు బుధవారం రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆలయ అభివృద్ధితో పాటు వేములవాడ పట్టణ అభివృద్ధికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి, రాజన్న సిరిసిల్లాకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు, సిరిసిల్లాలో డిపిఓ డిస్టిక్ పోలీస్ సంబంధించినటువంటి ఎస్పీ గారి కార్యాలయం వర్చువల్గా ప్రారంభం చేయడం, కార్మిక ధార్మిక క్షేత్రంగా వెలుస్తున్న రాజన్న సిరిసిల్లకు సంబంధించి ప్రధాన ముప్పై సంవత్సరాల నేతన్నల కల యార్న్ డిపో, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రత్యేక చొరవతోటి యాభై కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్న వేములవాడలో మంజూరు చేయడం జరిగింది. ఓ జీవోను కూడా విడుదల చేసిండ్రు. దానికి సంబంధించి దాన్ని కూడా నూలు డిపోను కూడా అదే రోజు ప్రారంభం చేసుకోవడం, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఇంతకుముందు చెప్పిన టెంపుల్ సిటీగా మార్చే క్రమంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మినిట్ టు మినిట్ ప్రోగ్రాం తయారవుతూ ఉంది. ఏ సమయానికి వారు రాబోతున్నారు, ఏ సమయానికి ఎక్కడి నుంచి ఎక్కడ ఏ కార్యక్రమం చేయడం అని వారు రావడము, హెలిప్యాడ్ దిగగానే వేములవాడ రాజన్న ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడెమొక్కు చెల్లిస్తానని చెప్పిన ప్రీతి వేముల రాజన్న ఆలయానికి ఉంది. గతంలో వారు పీస్ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా రాజన్న ఆలయాలు రాజన్న ఆలయం సందర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసుకున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో కూడా స్వామివారిని దర్శించుకొని మరి వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం కూడా అన్ని రంగాల అభివృద్ధి పథంలో పోవాలని చెప్పని స్వామివారిని వేడుకునేటువంటి ప్రార్థన చేసేటువంటి కార్యక్రమం, ఆ తదుపరి రివ్యూ, ఆ తదుపరి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఆ తదుపరి సభా స్థలిలోకి వచ్చి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి రూపకల్పన ప్రస్తుతానికి చేయడం జరిగింది. తదుపరి మళ్ళీ మినిట్ టు మినిట్ ప్రోగ్రాం వచ్చిన తర్వాత మీ దృష్టికి ఏ ఏ కార్యక్రమాలు సీఎంఓ ఆఫీస్ అనుమతితోటి గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ అంశాన్ని కూడా మళ్ళీ మీ ద్వారా ప్రజానికానికి తెలియచెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది. నేను మీ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇరవయో తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీరందరూ కూడా సభాస్థలికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా, ఈ సభ ద్వారా రాబో రోజుల్లో ఈ జిల్లాకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలు రూపకల్పనకు వేదికగా మార్చుకుందామని, ఈ సభ ద్వారా మన ప్రాంతంలో ఉన్న సమస్యలు ప్రధానంగా శ్రీపాద ప్రాజెక్టు సంబంధించి ఇప్పటికే మరిపల్లి ప్రాజెక్టు పనులు ప్రారంభమైన, కలిగూడ సూరం ప్రాజెక్టు పనులు ప్రారంభమైన, లచ్చపేట దగ్గర పనులు ప్రారంభం కాబోతున్న ప్యాకేజ్ నైన్కి సంబంధించి మలక్పేట దగ్గర ఈరోజు అంటే అటు నేతన్నలు, ఇటు ఆధ్యాత్మికంగా రాజన్న భక్తులకు సంబంధించి, అటు రైతన్నలకు సంబంధించి, అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించిన వారి యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి వేదికగా ఈరోజు ఈ సభను మనం మలుచుకొని ఈ సభ ద్వారా మన ప్రాంతానికి రావాల్సినటువంటి నిధులను కూడా రాబట్టుకోవడానికి ఓ అవకాశంగా చూ చూపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా మన పైన ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున సభాస్థలికి పన్నెండు గంటల వరకే రావాల్సిందిగా నేను సందర్భంగా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ నెల ఇరవయో తేదీ బుధవారం రోజున తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టడానికి ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టినటువంటి సందర్భంలో శృంగేరి పీఠం వారి అనుమతితోటి ఆలయ విస్తీర్ణ, ఆలయ జీర్ణోద్ధరణ, ఆలయ అభివృద్ధికి వచ్చేటువంటి రాజన్న భక్తులకు శీఘ్రంగా దర్శనం కల్పించాలని లక్ష్యంతో మరి వారి చేతుల మీదుగా బ్రాహ్మణోత్తములు పెట్టినటువంటి ముహూర్తానికి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు ఉన్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, చేనేత జౌళి శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు అనేక మంది రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లాకు సంబంధించి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లను ఈరోజు పరిశీలించడానికి హెలిప్యాడ్ సభాస్థలిని పరిశీలించడం జరుగుతుంది. ఆనాడు బుధవారం రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆలయ అభివృద్ధితో పాటు వేములవాడ పట్టణ అభివృద్ధికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి, రాజన్న సిరిసిల్లాకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు, సిరిసిల్లాలో డిపిఓ డిస్టిక్ పోలీస్ సంబంధించినటువంటి ఎస్పీ గారి కార్యాలయం వర్చువల్గా ప్రారంభం చేయడం, కార్మిక ధార్మిక క్షేత్రంగా వెలుస్తున్న రాజన్న సిరిసిల్లకు సంబంధించి ప్రధాన ముప్పై సంవత్సరాల నేతన్నల కల యార్న్ డిపో, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవతోటి యాభై కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్న వేములవాడలో మంజూరు చేయడం జరిగింది. ఓ జీవోను కూడా విడుదల చేసిండ్రు. దానికి సంబంధించి దాన్ని కూడా నూలు డిపోను కూడా అదే రోజు ప్రారంభం చేసుకోవడం, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఇంతకుముందు చెప్పిన టెంపుల్ సిటీగా మార్చే క్రమంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మినిట్ టు మినిట్ ప్రోగ్రాం తయారవుతూ ఉంది. ఏ సమయానికి వారు రాబోతున్నారు, ఏ సమయానికి ఎక్కడి నుంచి ఎక్కడ ఏ కార్యక్రమం చేయడం అని వారు రావడము, హెలిప్యాడ్ దిగగానే వేములవాడ రాజన్న ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు తీర్చుతండ్రి, కోడెముకు చెల్లిస్తానని చెప్పిన ప్రీతి వేములవాడ రాజన్న ఆలయానికి ఉంది. గతంలో వారు పీస్ అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా రాజన్న ఆలయాన్ని రాజన్న ఆలయాన్ని సందర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసుకున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలు కూడా స్వామివారిని దర్శించుకొని మరి వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం కూడా అన్ని రంగాల అభివృద్ధి పథంలో పోవాలని చెప్పని స్వామివారిని వేడుకునేటువంటి ప్రార్థన చేసేటువంటి కార్యక్రమం, ఆ తదుపరి రివ్యూ, ఆ తదుపరి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఆ తదుపరి సభా స్థలిలోకి వచ్చి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి రూపకల్పన ప్రస్తుతానికి చేయడం జరిగింది. తదుపరి మళ్ళీ మినిట్ టు మినిట్ ప్రోగ్రాం వచ్చిన తర్వాత మీ దృష్టికి ఏ ఏ కార్యక్రమాలు సీఎంఓ ఆఫీస్ అనుమతితోటి గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ అంశాన్ని కూడా మళ్ళీ మీ ద్వారా ప్రజానికానికి తెలియచెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది. నేను మీ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇరవైవ తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీరందరూ కూడా సభాస్థలికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా, ఈ సభ ద్వారా రాబో రోజుల్లో జిల్లాకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలు రూపకల్పనకు వేదికగా మార్చుకుందామని, ఈ సభ ద్వారా మన ప్రాంతంలో ఉన్న సమస్యలు ప్రధానంగా శ్రీపాద ప్రాజెక్టు సంబంధించి ఇప్పటికే మరిపల్లి ప్రాజెక్టు పనులు ప్రారంభమైన, కల్వరి సూరం ప్రాజెక్టు పనులు ప్రారంభమైన, లచ్చపేట దగ్గర పనులు ప్రారంభం కాబోతున్న ప్యాకేజ్ నైన్ సంబంధించి మలక్పేట దగ్గర ఈరోజు అంటే అటు నేతన్నలు, ఇటు ఆధ్యాత్మికంగా రాజన్న భక్తులకు సంబంధించి, అటు రైతన్నలకు సంబంధించి, అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించిన వారి యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి వేదికగా ఈరోజు ఈ సభను మనం మలుచుకొని ఈ సభ ద్వారా మన ప్రాంతానికి రావాల్సినటువంటి నిధులను కూడా రాబట్టుకోవడానికి ఓ అవకాశంగా చూ చూపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా మన పైన ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున సభా స్థలికి పన్నెండు గంటల వరకే రావాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.